ప్రైవేటు ఫైనాన్సర్ల వేధింపులు తాళలేక ఆడపిల్లలు ఉన్నారని కనికరం కూడా చూపకుండా ఇంటి బయట పంపించేసి ఇల్లునైతే సీజ్ చేయడం జరిగింది. నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు ఫైనాన్సర్ల వేధింపులు తాళలేక ఎంతో మంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం మాచాపూర్ గ్రామంలో ఒక కుటుంబ సభ్యులు లోన్ తీసుకొని వాళ్ళ హస్బెండ్ చనిపోతే గత పదహారు నెలల నుంచి లోన్ అనేది కట్టలేకపోతే వాళ్ళు నిన్న నిన్నటి రోజైతే ఆడపిల్లలు ఉన్నారని కనికరం కూడా చూపకుండా ఇంటి బయట పంపించేసి ఇల్లునైతే సీజ్ చేయడం జరిగింది. గత కొంతకాలం నుంచి అయితే వాళ్ళు వాళ్ళ హస్బెండ్ చనిపోయి తను ఆమె పక్షవాతం వచ్చి వాళ్ళ చెల్లెనేమో చనిపోయారట, అట్లనే వాళ్ళ నానమ్మ చనిపోయారని చెప్పి కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఇట్లా వాళ్ళు మొత్తం దీన స్థితిలో ఉన్నాము, మేము కట్టలేని పరిస్థితిలో ఉన్నాము, మేము తర్వాత సెటిల్ సెటిల్మెంట్ చేసుకుంటామని చెప్పినా కూడా వాళ్ళు వినకుండా ఇల్లునైతే సీజ్ చేసినట్టు అర్ధరాత్రి ఆడపిల్లలైతే రోడ్డు మీదనే ఉన్నట్టయితే తెలుస్తుంది. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది? ఆ మీరు ఎప్పుడు లోన్ తీసుకురు, అసలు ఏం జరిగిందమ్మా?
మూడు సంవత్సరాలే సారు లోన్ తీసుకొని. మూడు సంవత్సరాలు అయితే చచ్చిపోయినా ఒక ఏడాది బతికిండు ఆయన. తీసుకున్నాక ఏడాది దాకా కట్టిండు, డబ్బులు కట్టిండు, రెగ్యులర్గా కట్టిండు. కట్టినాక ఇక మేము ఈయన చని మా బిడ్డ చనిపోయింది. వాళ్ళు మా బిడ్డ చనిపోయినాక నాలుగు నెలలకి ఈయన చనిపోయిండు. ఈయన చనిపోయినాక ఏం చేస్తాము ఏం లేదు అని సపరేట్గా ఊకున్నాం. మాకు ఫోన్ చేసిర్రు, ఒక నెల కాగానే ఫోన్ చేసిర్రు, అమ్మ ఈఎంఐ కట్టలేదు అని చేసిండు. చేస్తే సారు మా ఆయన చనిపోయిండు అని నేనన్నా. అంటే ఆయన అన్నాడు, లేదమ్మా నీ పేరు మీద ఉంది, రజియా పేరు మీద ఉంది అని ఆయన అన్నాడు. అంటే మేమన్నాం ఈ లోను తీసుకుంటే ఇద్దరికి ఇన్సూరెన్స్ వర్తిస్తా అని చెప్పిర్రు మాకు. అస ఎవరు బోకరాయన చెప్పిండు నాకు, ఇట్లా ఇద్దరికి వర్తిస్తుందమ్మా. నేను అడిగినా కూడా నా నాకు ఎవలోకి అత్తయ్య మేము చచ్చిపోతే అని కూడా అడిగిన సారు. అడిగితే ఏ గదంత ఎందుకమ్మా ఇద్దరికి అత్తయ్య మీకు ఏం కాదు అని అని చెప్పిండు ఆయన. చెప్తే నేను నమ్మిన కానీ నాకు తెలియదు సారు. మేమిద్దరమే వేయిన మాడికి ఇద్దరమే సంతకాలు పెట్టిన, వేరే లోపల రాలే మా దగ్గరికి. అక్కడ కూడా రిజిస్టర్ ఆఫీస్లో మేము వాళ్ళ పేరు మీద చేసేటప్పుడు కూడా మేము ఇద్దరమే ఉన్నాం. మేము కరీంనగర్ వెళ్ళినాం ఆడికి రమ్మంటే. ఆయన ఏమన్నాడు, నేను అన్ని చూసి నెట్లో చూసి కొట్టాలమ్మా, అది మాకు ఇట్లా చెప్పరాదు, పైసలు ఎన్ని కట్టాలి సార్ అని మేము ముగ్గురమైన, మా బిడ్డలు లేరు. పోతే ఇక ఆయనే చెప్తా నేను నీకు ఫోన్ చేస్తా అమ్మా అని చెప్పిండు. చెప్తే అది ఏమన్నాడు, ఇక చేయలే. నేను అడిగిన మా బిడ్డని, చేసిండా అమ్మ చేసిండా చేసిండా అంటే అమ్మ చేయలేదు అమ్మ చేయలేదని ఆయన. అంటే నువ్వన్నా చేయమ్మ ఒకసారి, నువ్వన్నా చేయ అంటే రెండు సార్లు చేసిందట. చేస్తే లాటలేదట. లాటకుంటే ఇక మరి వాళ్ళు వాళ్ళకు తెలియదట మా ఆయన చనిపోయింది. అయితే మేము ఆడికోగానే గపూరేడమ్మా అని అన్నాడు సా సారు. అంటే లేడు సారు చనిపోయిండు రెండు సంవత్సరాలు అని మేమన్నాం. అన్నాక ఏమన్నాడు, అయ్యో మాకు తెలియదమ్మా చనిపోయిందని ఆయన అన్నాడు. అయితే మేము దాని వాళ్ళ అన్యాయాలు ఏమన్నా చేస్తుర్రో అని అన్న ఉద్దేశంతో మేము ఊకున్నాం సారు.
ఉమ్.
ఇప్పుడు నిజంగానే ఈ ఉద్దేశంతో మేము ఊకున్నాం.
ఉమ్. ఆ.
అరే రెండు నెలలు మూడు నెలలు ఇంకా వత్తలేరు మన దగ్గరికి, ఏం ఫోన్ చేస్తలేరు, ఎందు గురించి ఇది విషయము, ఇంకా మరి ఈయన చనిపోయిండని మాపు చేస్తాండ్రా ఏమైతుందని మేము ఇంత నమ్మినాం సార్ నిజంగా.
ఇప్పుడు ఎప్పుడు తాళం వేసిర్రా మీ ఇల్లుకు?
ఈ నిన్న ఒకటింటికి వచ్చిర్రు, ఒకటింటికి వచ్చిర్రు మూడున్నర వరకు గీయాల వరకు ఏమో పోయిండ్రు కావచ్చు, మూడున్నర అయింది వాళ్ళు పోయే వరకు.
నిన్న. ఉమ్. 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 ఉమ్.
ఇక కాలు మొక్కిన బతిలాడినా, మా బిడ్డ బతిలాడింది, మా బిడ్డ కాలు మొక్కింది. ఎవరైనా కానీ ఈయనమ్మ మేము నేనన్నా మందు దా మందు తాగుతా నేను ఇంట్లో అన్నా. అంటే ఏమన్నాడు, ఇంట్లో మందు తాగితే మేము పోలీసులను రప్పించి బయటకు వెళ్ళగొడతామమ్మా అని ఆయన అన్నాడు.
ఉమ్.
ఇక ఇక ఒకసారి సిద్దిపేటకు పోయినాం మా ఆయన అని పోగానే అది దినాలు కూడా కాలే.
ఉమ్.
ఆ రోజు కూడా పోయినాం మా బిడ్డలు మేము అందరం పోయినాం. పోయినాక వాళ్ళు అన్నారు ఇంకా రెండు లక్షలు వస్తాయి మీకు, ఆ రెండు లక్షలు అద్దు మీకు, మరి కడతారా తీసుకుంటారా లేదంటే మాకు అద్దు సార్ అని చెప్పేసినాం. ఇవే కట్టుడు అయితలేదు మాతో, ఇక వద్దు మా మీరే తీసుకోరని చెప్పేసిండు.
ఉమ్.
చెప్పేస్తే సరే అమ్మా అని అన్నాడు.
ఉమ్.
ఆయనక ఇక నెల నెలకు నెల నెలకు అట్లే కట్టుకుంటూ వచ్చినాము.
ఉమ్.
ఇప్పుడు నాకు పక్షవాతం రాగానే బంద్ చేసినాం సార్.
ఉమ్.
ఇక
ఎన్ని రోజులమ్మా పక్షవాతం వచ్చి?
ఇప్పుడు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు మొన్న దాకానైతే లేవలే, వీళ్ళే తినిపించుడు అన్ని చేసుడు అన్నీ జరిగినాయి ఇక మాకు.
ఉమ్.
ఇక ఇప్పుడు రెండు మూడు ఐదు ఆరు నెలల నుంచి మెల్లమెల్లగా నడుస్తున్నా. ఈ చెయ్యి పనే చేస్తలేదు. ఇంకా కూడా ఏమైనా పని చేస్తామని పోతే సిద్దిపేటకు పోతే కూడా ఏం పని చేయరాకుండా అయిపోయింది. సిద్దిపేటకు పోయినాం, ఈడికి పోయినాం, ఈడికి రమ్మంటే ఈడికి పోయినాం, కరీంనగర్ అంటే కమ్మ కరీంనగర్ పోయినాం. ఇక అందరూ చెప్తాం చెప్తాం ఎన్ని పైసలు కట్టేది చెప్పుర్రి మేము కడతాం, ఎన్ని పైసలు కట్టేది చెప్పుర్రి మేము అన్ని మేము అన్నాం. అంటే చెప్తామమ్మా ఫోన్లో పంపుతామమ్మా ఫోన్లో పంపుతామని అని ఎవరు చెప్పలే మాకు. మేము కడతామని రెడీ ఉన్నాక కూడా మమ్మల్ని ఇట్లా రోడ్డు మీద వేసిర్రు సారు.
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు నైమా.
ఇప్పుడు మీరు లోన్ ఎప్పుడు తీసుకోర్రు?
త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుందా? ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి కట్టలేరు మీరు?
సిక్స్టీన్ మంత్స్ నుంచి కట్టలేదు.
సిక్స్టీన్ మంత్స్ నుంచి. మీ డాడీ ఎప్పుడు చనిపోయినమ్మా?
మా డాడీ టూ ఇయర్స్ అవుతుంది చనిపోయి.
టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు మీ మరి లోన్ తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ అయినా చేస్తున్నామని చెప్పలేరా?
చెప్పిర్రు ఇన్సూరెన్సు ఇద్దరి పేరు మీదే చేస్తున్నాము ఆహ్, అని చెప్పిర్రు.
ఆ.
చెప్తే వీళ్ళు ఇద్దరు మా అమ్మ, నాన్న ఇద్దరు ఇన్సూరెన్స్ ఇద్దరి పేరు మీద ఉంది కదా! ఎవరికేమైనా మాఫ్ అయితది కదా! అన్న ఉద్దేశంతోటి వాళ్ళు లోన్ తీసుకున్నారు.
ఉమ్.
చనిపోయినంక వెళ్తే లేదమ్మా ఒక్కరి పేరు మీదనే చేసినాం మేము అని వాళ్ళు మమ్మల్ని మోసం చేసిర్రు.
ఇప్పుడు లోన్ తీసుకునే ముందు ఎంత ఇన్సూరెన్స్ కోసం ఎన్ని డబ్బులు తీసుకుర్రు?
డెబ్బై వేలు తీసుకున్నారు.
కేవలం ఇన్సూరెన్స్ కోసం డెబ్బై వేలు తీసుకుర్రు.
ఇన్సూరెన్స్ కోసమే డెబ్బై వేలు తీసుకున్నారు. ఏమైనా మాఫ్ అయితది మీకు అని చెప్పి వాళ్ళకి భరోసా ఇచ్చిర్రు కాబట్టే వాళ్ళు అన్ని లక్షల లోను తీసుకోవడం జరిగింది.
ఉమ్.
హ్మ్.
మొత్తం ఎప్పుడు వచ్చారు వీళ్ళ ఇంటికి? ఎప్పుడు వచ్చి సీజ్ చేసారు?
నిన్న పన్నెండున్నరకు వచ్చిర్రు. మేము ఇట్లా అన్నం పెట్టుకొని ముందట కూర్చున్నాము. వచ్చిర్రు. వచ్చి బయటకెళ్ళండమ్మా మేము సీజ్ చేయడానికి వచ్చినాము అనంటే, ఇట్లా సడెన్‌గా ఎందుకొచ్చిర్రు సార్? మాకు కొంచెం కూడా ఇన్ఫర్మేషన్ ఏమి ఇవ్వలేదు. డబ్బులు కట్టమని కూడా మాకు ఫోన్‌లు చేయలేదు మీరు అనంటే, అట్లేం లేదమ్మా మీకు మస్తు నోటీసులు పంపించినాము అని అన్నారు. నోటీసులు పంపిస్తే మేము కరీంనగర్ వచ్చి మాట్లాడినాం కదా సార్, మా పరిస్థితి గిది అనంటే, సరే అమ్మ మేము హెచ్ఆర్‌కి మెయిల్ చేసి మీకు ఎంత కట్టాలి, ఏమైనా ఎక్స్‌క్యూజ్ చేస్తారా ఏంది అనేది చెప్తామని అన్నాము అన్నారు. కానీ ఇంతవరకు మాకు ఎలాంటి మెసేజ్, కాల్ ఏది లేకపోయే లేదు.
నిన్న కూడా చేస్తా అన్నాడు నిన్న.
ఆ! లేదు. సో, దానికి మీరు రెస్పాండ్ కాలేదు. మేము మీ మీ నుంచి ఏమైనా మెసేజ్ వస్తదేమో ఆశతోటి మేము ఇంట్లో కూర్చొని ఇట్లా వెయిట్ చేస్తున్నాం. మీరిప్పుడు సడెన్‌గా వచ్చి సీజ్ చేస్తే ఎట్లా అని కాళ్ళు మొక్కినాం, బతిలాడినాం, ఏడ్చినాం. ఎంత బాధ పడుకుంటూ ఎంత రిక్వెస్ట్ చేసినా గానీ మమ్మల్ని వాళ్ళు బయటకెళ్ళిపోవాలి, మీరెళ్ళిపోకపోతే పోలీసులొచ్చి మిమ్మల్ని బయటకు నూకేస్తారు, సామాను బయట పడేస్తారు అని భయపెట్టిర్రు మమ్మల్ని. అందరం ఆడవాళ్ళం అయిపోయి మేము ఏం చేయలేకపోయినాం.
అసలు ఆడపిల్లలని కనికరం లేకుండా ఆ హిందూజా finance వాళ్ళు నిన్నటి మధ్యాహ్నం వచ్చి వాళ్ళని బయటకు పంపించి, ఒకవేళ మీరు బయటకు వెళ్ళకపోతే పోలీసులు వచ్చి మీరు వాళ్ళు బయట నెట్టేస్తామని చెప్పి మొత్తం మీదనైతే ఇల్లునైతే సీజ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళు లోన్ తీసుకున్నప్పుడు ఆ ఫాదర్ పేరు పైన, మదర్ పేరు పైన, ఇద్దరి పైన ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తున్నామని చెప్పి డెబ్బై వేల రూపాయలు తీసుకున్నారట. కానీ కేవలం వాళ్ళ మదర్ పేరు మీదనే ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేసిరని ఇప్పుడు అంటున్నారు అని ఇప్పుడు చెప్తున్నారని చెప్పి వాళ్ళ పిల్లలు చెప్తున్నారు. అసలు ఎక్కడైనా ఏ లోన్ తీసుకున్నా కానీ ఇన్సూరెన్స్ అనేది హెడ్ ఆఫ్ ఫ్యామిలీలో ఇద్దరి పైన చేస్తారు, అది అందరు తెలిసిన విషయమే. ఈ హిందూజా finance లో మాత్రం మరి ఇట్లెందుకు చేసిర్రు? అసలు వీళ్ళు వీళ్ళకైతే అడగనీకి ఎవ్వరు లేక ఆ కేవలం ఆడపిల్లలయ్యి మేము వాళ్ళు రమ్మని దగ్గర కూడా పోయినాము, కరీంనగర్ రమ్మంటే కరీంనగర్ వెళ్ళినాము అని మాట్లాడి వీళ్ళు చెప్తున్నారు. కానీ వాళ్ళేమో అసలు ఒక్కసారి ఏమో రెస్పాండ్ అయ్యారు, తర్వాత రెస్పాండ్ కాలేదు అంటున్నారు. మొత్తం మీదనైతే ఇక్కడ చిన్నకోడూరు మండలంలోనే మాచాపూర్ గ్రామంలో ఇల్లునైతే సీజ్ చేసిర్రు, ఆడపిల్లలనైతే రోడ్డు మీద వేసిర్రు. మరి హిందూజా finance లో ఎలాంటి రూల్స్ ఉన్నాయి? అసలు ఆ లోన్ తీసుకున్నప్పుడు ఒకలా ఎట్లా చెప్తారు, ఆ తీసుకున్న తర్వాత మరొకలా ఎట్లా చెప్తారు? ఒకసారి హిందూజా finance వాళ్ళకైతే కాల్ చేసి చూద్దాం, వాళ్ళు ఎలాంటి సమాధానాలు చెప్తారు అనేది. హలో
హలో.
హలో
ఎవరు?
అన్న నమస్తే, నా పేరు రాజేష్, నేను మన కర్తవ్యం న్యూస్ ఛానల్ జర్నలిస్టును.
ఓకే.
అన్న, ఇప్పుడు నిన్న మీరు చిన్నకోడూరు మండలం మాచాపూర్లో ఇల్లు సీజ్ చేసిరు కదా, ఇప్పుడు వీళ్ళ హస్బెండ్ చనిపోయింది కదన్నా,
ఓకే.
ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేయలేరా?
ఇన్సూరెన్స్ ఒక్కరికే, కస్టమర్కి ఒక్కరికే ఉంటుంది.
ఇన్సూరెన్స్ మీరు ఇన్సూరెన్స్ అనేది ఇద్దరికి చేస్తామని చెప్పి డెబ్బై వేల రూపాయలు తీసుకున్నారట కదా
ఎవరు తీసుకున్నారు?
ఆ లోన్ చేసినప్పుడు.
మరి అడగండి, అక్కడనే ఉంటాడు కదా లోన్ చేసిన అతను సిద్దిపేటలో.
ఆ?
లోన్ చేసిన అతను సిద్దిపేటలో ఉంటాడు కదా, అక్కడ సిద్దిపేట బ్రాంచ్కి అడగండి మరి.
అంటే నార్మల్గా లోన్ ఎవరు తీసుకున్నా కానీ సరే, హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఇద్దరు పేరు ఇద్దరు పేరు మీద
ఉమ్. లేదు లేదు, అయితే ఎట్లా ఉంటుంది అంటే అది ప్రీమియం ఎట్లా ఉంటుంది అంటే వన్ ల్యాక్ వరకు ఉంటుంది ఒక్కరికే.
ఆ,
ఇప్పుడు ఇద్దరికంటే టూ ల్యాక్స్ అవుతుంది కదా, అందుకే ఎవరు ఒప్పుకోరు. వన్ ల్యాకే ఎక్కువ అయిపోతుంది వాళ్ళకు.
మరి వాళ్ళు వా- వాళ్ళు చెప్తారు కదా నాకు క్లారిటీగా. వాళ్ళు ఏమంటారు, ఆ రోజు లోన్ ఇచ్చేటప్పుడు లోన్ చేసేటప్పుడు కూడా ఆ, మాకు డెబ్బై వేల రూపాయలు తీసుకుంటాం, ఇద్దరు పేరు మీద లోన్ వస్తా, ఇద్దరు పేరు మీద ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది, బీమా వర్తిస్తాయని చెప్పారు అని చెప్తారు కదా.
ఆ. ఉమ్. అది ఎవరు చెప్పారు? ఇప్పుడు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఇప్పుడు సిద్దిపేట బ్రాంచ్లు ఉంటారు, వాళ్ళు సేల్స్ వాళ్ళు ఉంటారు.
ఆ,
మాదేమో రికవరీ లీగల్.
ఆ.
అది ఒకసారి బ్రాంచ్కి వెళ్ళి అడగండి మరి. అదే అదే ఇప్పుడు వాళ్ళ మేనేజర్ ఉంటాడు, వాళ్ళు ఎవరు సేల్స్ ఎవరు, వాళ్ళ పేరు ఐడియా ఉంటుంది కదా.
మీకు మీకైతే ఏం తెలియదా?
మాది లీగల్ అండి.
మీరు లీగలే బ్రదర్, ఓకే లీగలే, నేను కాదు అంటలేను, కానీ మీకు కూడా ఐడియా ఉంటది కదా.
ఉమ్. ఉమ్. నాకు తెలిసినంత వరకు అయితే ఒక్కరికే ఉంటుంది, నేను చెప్తున్నా కదా. ఓన్లీ ఎవరైతే పేరు ఉంటుందో వాళ్ళ- ఉమ్.
ఇప్పుడు బ్రదర్ నేను కూడా లోన్ తీసుకున్నా, సపోజ్ చెప్తున్నా, నేను కూడా కంపెనీలో లోన్ తీసుకున్నా, మా హెడ్ ఆఫ్ ఫ్యామిలీ మా ఫాదర్ ఫాదర్ మీద మా మదర్ మీద ఇద్దరి పేరు మీద ఇన్సూరెన్స్ చేయించారు.
ఉమ్. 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 కరెక్టే అండి. ఇప్పుడు ఒక్కొక్క మా కంపెనీలో అయితే ఒక్కరికే ఉంటుంది, ఓకేనా?
మీ కంపెనీలో ఒక్కరికే ఉంటుందంటే మరి ఫస్ట్ టైం అట్లా ఎట్లా చెప్తారు?
ఉమ్. అదే అండి ఏమంటున్నా, ఎవరు చెప్పారు అతనికి అతను ఉమ్.
మీ హెడ్ ఆఫ్ మీ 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 పై అధికారి నంబర్ పంపి ఒకసారి.
నేనే పై అండి, ఓకేనా?
మీ బ్రాంచ్ మేనేజర్ ఇంకా అంటారు కదా, మీరే పై అధికారి అంటారు మళ్ళా.
అదే చెన్నై, చెన్నైలో ఉంటుంది, అది వెళ్ళండి. చెన్నై అని అడ్రస్ పెడితే డైరెక్ట్గా వచ్చేస్తుంది, అక్కడికి వెళ్ళండి.
అంటే చెన్నైకి ఎట్లా వెళ్తారు అబ్బా? ఇప్పుడు లోన్ చేసేటప్పుడు ఏ చేస్తారు కదా, చెన్నై వాళ్ళు వచ్చి చేసిరా?
మరి నేను సిద్దిపేట అడగండి మరి లోను.
మేనేజర్ ఇప్పుడు హెడ్ ఆఫ్ ఇప్పుడు మీరేనా? మేనేజర్ మీరేనా?
ఇప్పుడు ఇప్పటి వరకు అయితే నాదే, ఇప్పుడు లీగల్ రికవరీ లీగల్ వరకు అయితే నాదే.
ఇప్పుడు మీ ఆఫీస్లో ఎవరున్నారు? లే- మొత్తం ఆఫీస్ హెడ్ మొత్తం ఆఫీస్ చూసుకున్న మొత్తం మీరేనా?
ఇది మీకు ఎవరు రేట్ కావాలండి?
మంచి ఉందా సిద్దిపేటలో?
ఇప్పుడు ఇందులో సేల్స్ వాళ్ళు ఉంటారు, ప్లస్ లీగల్ వాళ్ళు ఉంటారు, కలెక్షన్ వాళ్ళు ఉంటారు, రికవరీ వాళ్ళు ఉంటారు.
ఆ,
మీకు ఎవరు కావాలి నేను అనేది కాదు.
ఆ. మీ బ్రాంచ్ మేనేజర్ ఈయన లోన్ చేసిన పర్సన్ ఉంటారు కదా,
లోన్ చేసిన మీద అక్కడ శ్రీకాంత్ అని ఉంటాడు సిద్దిపేట బ్రాంచ్లో.
సిద్దిపేట శ్రీకాంత్. అజియా బేగమా? రజియా బేగం. హలో
హలో,
అన్న, నేను manakarthavyam జర్నలిస్టునే,
ఎవరు?
manakarthavyam న్యూస్ ఛానల్ జర్నలిస్టు అన్న.
చెప్పండి.
ఇప్పుడు నిన్న చిన్నకోడూరు మండలం మాచాపూర్లో మీరు ఒక ఇల్లు సీజ్ చేసిరు కదన్న.
నేను ఇవాళ చేసాను.
మీరు సీజ్ చేయలేరన్నా, మీ రికవర్లు సీజ్ చేసిర్రు, వాళ్ళకి కూడా కాల్ చేసిన. ఇప్పుడు ఈ డీటెయిల్స్ కావాలన్నా, ఇప్పుడు లోన్ చేసేటప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళ పేరు పైన ఇన్సూరెన్స్ ఏపీయలేరా మీరు?
ఏం పేరు కస్టమర్ పేరు?
రజియా బేగం.
రజియా బేగం.
ఒకసారి నేను ఇది, నేను విజేంద్ర సార్తో మాట్లాడేదా?
అయితే నేను క్లియర్గా చెప్తున్నా ఏంటంటే అన్న, వాళ్ళు ఏమంటారు అంటే ఇన్ని మేము లోన్ తీసుకునేటప్పుడు మాకు లోన్ చేయడానికి యాభై వేల రూపాయలు తీసుకున్నారు. ఇన్సూరెన్స్ భార్యాభర్తలు మా ఇద్దరి పైన లోన్ ఇన్సూరెన్స్ చేపించడానికి డెబ్బై వేల రూపాయలు తీసుకున్నారు. ఇప్పుడేమో ఆ లోన్ కట్టండి కంపల్సరీ అని చెప్పి ఇల్లు సీజ్ చేసిరని చెప్పి వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. ఒక్క ఆమె పైనే ఇన్సూరెన్స్ చేసినామని చెప్తున్నారట. ఇప్పుడు మరి ఇది కంపల్సరీ ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ చేస్తారు, అది అందరు తెలిసిన విషయం. ఇద్దరికి ఇద్దరు ఇద్దరు హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఇద్దరి పేరు మీద చేస్తారు. అది మీకు తెలుసు, నాకు తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు.
అవును, ఇన్సూరెన్స్ లేకుండా లోన్ ఇవ్వరు.
ఆ ఇద్దరి పైన లోన్ చేస్తారు, ఇన్సూరెన్స్ చేస్తారు కంపల్సరీ. ఇది హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఇద్దరి ఇట్లా ఎవరికేమైనా లోన్ మాఫ్ అవుతుంది.
అవును అవునవును అవుతుంది.
ఆ ఇద్దరి ఇట్లా ఎవరికేమైనా లోన్ మాఫ్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళ ఇల్లు సీజ్ చేసి నోటీస్ ఇచ్చిరో ఇయ్యలేరో తెలియదు. ఒకటేమో నోటీస్ వచ్చిందంటే సరే, వాళ్ళు హెడ్ ఆఫ్ ఫ్యామిలీ అనే డెత్ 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 అయింది కాబట్టి కంపల్సరీ లోన్ అనేది మాఫీ కావాలి.
ఓకే, నేను తెలుసుకుంటా, మీకు పూర్తి డీటెయిల్స్ తెలుసుకుంటా.
మహమ్మద్ రజియా బేగం, చిన్నకోడూరు మండల్,
గఫూరు ఆయన పేరు.
ఆయన చనిపోయిన ఆయన వీళ్ళ హస్బెండ్ పేరేమో గఫూర్, డెత్ అయిండు.
ఓకే.
ఇప్పుడు ఏంది పరిస్థితి?
సరే.
ఇల్లు సీజ్ చేసిర్రు, వాళ్ళు నిన్నటి నుంచి రోడ్డు మీదనే ఉంటున్నారు అన్న. వాళ్ళకు అసలు అందరు ఆడపిల్లలు ఉన్నారు, దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఆ ఇంతవరకు వాళ్ళు అన్నం కూడా తినలే, పక్క పంటోళ్ళు గిన నీళ్ళు గిన ఇస్తున్నారు.
ఓకే.
కంపల్సరీ లోన్ చేసేటప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుంది అన్న, అది నాకు తెలిసిన విషయం, మీకు తెలిసిన విషయమే. కానీ ఇట్లా
కంపల్సరీ లేకుండా, ఇన్సూరెన్స్ లేకుండా చేయరు.
ఆ చెయ్యరు. మరి ఈ రోజు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు మరి హిందూ హిందూజా finance వాళ్ళు? రికవరీ అయినా ఫోన్ చేస్తే ఏమంటుండు అంటే, అన్న నాది ఏం లేదు, మీరు బ్రాంచ్కి పోయి మాట్లాడుకోర్రి, ఒకళ్ళ పేరు మీదనే ఇన్సూరెన్స్ చేసిరని చెప్పి మాట్లాడుతుండు. మళ్ళీ ఇక్కడికి వచ్చి సీజ్ చేసేటప్పుడు కూడా మీరు బయటకు వెళ్ళకపోతే పోలీసు వాళ్ళని పిలుస్తాము అది ఇది అని చెప్పి బెదిరించిరట. ఏదైనప్పటికన్నా మొత్తం మీదనైతే సరే ఆడ డెత్ అయిండు, డెత్ అయిన విషయం అందరికి తెలిసిందే, వాళ్ళకు కూడా తెలిసిన విషయమే. అది దాన్ని ఒకసారి ఫాలోఅప్ చేసుకోవాలి కదా వీళ్ళు మొత్తం.
అవును, చేయాలి సార్. నేను విజేంద్ర సార్తో మాట్లాడతాను సార్.
ఒకసారి మాట్లాడండి, వాళ్ళు మాత్రం రోడ్డు మీద ఉన్నారన్న, వీళ్ళకి న్యాయం చేయాలి మీరు కంపల్సరీ. ఎందుకంటే ఇన్సూరెన్స్ కి సంబంధించి ఏ లోన్ తీసుకున్నా ఇన్సూరెన్స్ అనేది ఫస్ట్, అది లేని లోన్ ఎవరు కూడా ఇయ్యరు.
అవును అవును, కంపల్సరీ ఇన్సూరెన్స్ కూడా లోన్ చేయరు. నేను కూడా ఒకసారి విజేంద్ర గారు మాట్లాడి సార్, అసలు అప్లికెంట్ ఏంది, వాళ్ళు ఇన్సూరెన్స్ ఎందుకు ప్రాసెస్ అట్లా కూడా తెలియదు మాకు.
నాకు ఇప్పుడు చెప్పురన్నా, నేను ఇక్కడనే ఉంటా, వాళ్ళు బయట ఉన్నారు, మీ విజేందర్ ఎవరితో మాట్లాడతారో నేను ఇక్కడనే ఉన్నా, మీరు ఒకసారి ఇప్పుడు నాకు చెప్పి మాట్లాడరు తొందరగా.
సార్.
చూసినాం కదా, హిందూజా finance వాళ్ళ బ్రాంచ్ మేనేజర్ గారితో కూడా మాట్లాడినాం, రికవర్ అబ్బాయితో కూడా మాట్లాడినాం. మొత్తం మీద ఇంకా కొద్ది పూర్తి డీటెయిల్స్ చెప్తారు బ్రాంచ్ మేనేజర్ చెప్తారు. బ్రాంచ్ మేనేజర్ గారు ఏమంటారు అంటే, కంపల్సరీ మేము లోను అప్రూవల్ చేసేటప్పుడే ఇన్సూరెన్స్ లేనిది అసలు లోన్ చెయ్యము అని చెప్పి అయితే బ్రాంచ్ మేనేజర్ చెప్తుండు. చూద్దాం మరి, ఆయన అయితే మొత్తం పూర్తి అప్డేట్ ఇస్తా అని చెప్తుండు. మొత్తం మీద బాధితులకు న్యాయం జరిగే వరకు మాత్రం మా మన కర్తవ్యం ఛానల్ అయితే వదిలిపెట్టే ప్రసక్తి లేదు.